పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బయోడైవర్సిటీ ఫస్ట్ ప్రయారిటీ, జీవ వైవిధ్య పరిరక్షణకు ప్రత్యేక ప్రణాళిక. అన్ని వనరులు వినియోగించుకునేలా వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్. అభ్యంతరాల్లో అధిక శాతం జీవ వైవిధ్యానికి సంబంధించినవే. 54,304 హెక్టార్లను సంరక్షిస్తూ అభివృద్ధికి సన్నాహాలు. ప్రకృతి మనకెన్నో ఇచ్చింది, తిరిగి ఇచ్చేయాలి, లేదంటే మనుగడ కష్టమైపోతుంది. ఈ మాటల్నే ప్రామాణికంగా వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ను రూపొందించింది. నియంత్రణ లేని తీరులో ప్రకృతి వనరుల దుర్వినియోగంతో సగటు మనిషి జీవనానికి అండగా నిలిచే జీవ వైవిధ్య వ్యవస్థ ఛిద్రమవుతుంది. వికసిస్తున్న నాగరికత, విస్తరిస్తున్న సాంకేతికత కారణంగా భవిష్యత్తులో జీవ వైవిధ్యం మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అందుకే ఈ ముప్పుని దృష్టిలో పెట్టుకున్న వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ 2041లో పర్యావరణాన్ని బేరీజు వేసుకుంటూ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించింది. అభ్యంతరాల స్వీకరణ తర్వాత వాటికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసిన నగరీకరణ జరుగుతున్న సమయంలో ఎక్కడ జీవ వైవిధ్యానికి ముప్పు వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తుది దశకు మాస్టర్ ప్లాన్. వాతావరణాన్ని సంరక్షించుకుంటే భవిష్యత్తు తరాలకు అసలైన నాగరీకరణ సంపదని అందించగలమంటూ వినూత్న కార్యాచరణ రూపొందించుకుంది వీఎంఆర్డీఏ. మెట్రో నగరాన్ని చుట్టుముడుతున్న సమస్యలకు పరిష్కార మార్గాల్ని అన్వేషిస్తూ Visakhapatnam metropolitan regional development authority బృహత్తర ప్రణాళిక 2041ని సిద్ధం చేసే పనిలో ఉంది. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ప్లాన్ సిద్ధమైంది. కానీ దానిపై ఆరోపణలు రావడంతో మరోసారి అభ్యంతరాలను స్వీకరించారు. వాటిపై ఇప్పటికే సమాలోచనలు చేస్తున్నారు. వచ్చిన అభ్యంతరాల్లో కొన్ని జీవ వైవిధ్య పరిరక్షణకు సంబంధించినవి ఉన్నాయి. వీటిని సానుకూలంగా పరిష్కరించే విషయంపై వీఎంఆర్డీఏ అధికారులు ఆలోచన చేస్తున్నారు. ప్రకృతి సమతుల్యత కోల్పోతే లక్షల జీవరాశుల సంతతి అంతరించిపోయే ప్రమాదం ఉన్నందున భవిష్యత్తు తరాలకు వెలకట్టలేని జీవ వైవిధ్యాన్ని సంరక్షించే బాధ్యతను వీఎంఆర్డీఏ భుజానికెత్తుకుంటుంది. అటవీ ప్రాంతంతో పాటు సముద్ర తీరం, నదులు, మడ అడవులు, తూర్పు కనుమల సంరక్షణలో కూడిన పర్యావరణ పరిరక్షణకు వివిధ అంశాలతో కూడిన ప్రణాళికలను మాస్టర్ ప్లాన్లో రూపొందించింది. వీఎంఆర్డీఏ పరిధిలో 1230 చదరపు కిలోమీటర్ల మేర ఉన్న సహజ సిద్ధమైన తూర్పు కనుమలు, కొండ ప్రాంతాన్ని కూడా సంరక్షించడం వీఆర్డీఏ ముందున్న అతిపెద్ద సవాలుగా మాస్టర్ ప్లాన్లో పేర్కొన్నారు. వీఎంఆర్డీఏ పరిధిలో మొత్తం 304 హెక్టార్ల సువిశాల అటవీ ప్రాంతం ఉంది. వీఎంఆర్డీఏ భూ వినియోగంలో వినోదం, అటవీ, కొండల పరిధిలో ఉన్న మొత్తం 12% పచ్చదనం పరుచుకుంది. సరస్సులు, నదుల చుట్టూ ఉన్న తోటల్ని పరిగణలోకి తీసుకుంటే మొత్తం 17% పచ్చదనం ఉంది. ఇది రాష్ట్ర, జాతీయ సగటు కంటే చాలా తక్కువగా ఉందని మాస్టర్ ప్లాన్ ఆందోళన వ్యక్తం చేసింది. అందుకే ఉన్న వనరుల్ని కాపాడుకుంటూ కొత్త అటవీ ప్రాంతాన్ని సృష్టించాలని మాస్టర్ ప్లాన్లో స్పష్టం చేశారు. దీంతో పాటు 251.3 కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది. మడ అడవులు, నదులు, నీటి వనరులు, బహిరంగ ప్రదేశాలు, విభిన్న పర్యావరణ పరిస్థితులను పెంపొందించేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. తీర ప్రాంత పర్యాటకం, మత్స్యకార్య కార్యకలాపాలు, పారిశ్రామిక మౌలిక సదుపాయాలు కల్పించేందుకు మాస్టర్ ప్లాన్ పెద్దపీట వేసింది. తప్పనిసరిగా ఓపెన్, గ్రీన్ బఫర్ జోన్ల పేరుతో చెరువులు, కందకాలు సంరక్షించే బాధ్యత కూడా ఉందని వీఎంఆర్డీఏ భావిస్తుంది. భవిష్యత్తు అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని నివాస ప్రణాళికలు అభివృద్ధి చేయనుంది. విశాఖ తీరం సమీప ప్రాంతాల్లో ఇప్పటివరకు గత 100 ఏళ్ల కాలంలో 9 తుఫాన్లు తీరం దాటినట్లు గణాంకాలు చెబుతున్నాయి. తుఫాన్ల ముప్పు వీఎంఆర్డీఏ పరిధిలో చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో దానికి అనుగుణంగా నివాస సామర్థ్యంపైన దృష్టి సారించింది. సిఆర్జెడ్ నిబంధనలకు అనుగుణంగా అధ్యయనం చేసి ప్లాన్లో క్రోడీకరించింది. రిస్క్ జోన్లలో తక్కువ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తూ మిగిలిన జోన్లపై ప్రత్యేక వ్యవస్థలను పొందుపరిచారు. పర్యావరణ సమతుల్యతలను కాపాడుతూ బృహత్తర ప్రణాళికలను రూపొందించింది. ప్రకృతిని సంరక్షిస్తూ ప్రకృతితో సామరస్యంగా జీవించడం అనే ప్రణాళిక సూత్రంతో మాస్టర్ ప్లాన్ 2041ని గతంలో రూపొందించారు. 2 దశాబ్దాల తర్వాత ప్రస్తుత పరిస్థితుల్ని బేరీజు వేసుకొని జీవ వైవిధ్యానికి ఎలాంటి ముప్పు తలెత్తనుంది, దాన్ని అధిగమిస్తూ అభివృద్ధి ఆలోచనలు ఎలా చేయాలన్న దానిపై సుదీర్ఘ కసరత్తు చేశారు. ముఖ్యంగా తీరం వెంబడి చేపట్టాల్సిన అభివృద్ధిపై ప్రత్యేక వ్యవస్థను రూపొందిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న 4 కేటగిరీలోనూ సిఆర్జెడ్ఏ నిబంధనలతో పాటు నేషనల్ ఓషనోగ్రఫీ నిబంధనల ప్రకారం Visakhapatnam Kakinada petroleum chemicals petrochemical investment region VKP CPIR అభివృద్ధి కోసం సిఆర్జెడ్ జోన్ల మ్యాప్లు కూడా సిద్ధం చేశారు. నాగరికత పెరుగుతున్న కొద్దీ భూతాపాన్ని నియంత్రించే విధంగా ఆలోచనలు చేస్తూ జీవ వైవిధ్యాన్ని పరిరక్షించేలా ప్లాన్ సిద్ధం చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.